B9 news కి స్వాగతం. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ శ్రీరామ్ నగర్లోని 1999లో వెంచర్ వేశారు. పంచాయతీకి పన్నులు కూడా చెల్లిస్తున్నారు. ఇక్కడ కనీస సౌకర్యాలు లేక అందరూ ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. ఇప్పుడు కూడా ఇక్కడ దాదాపు 100 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. వారికి కనీస సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో 2021వ సంవత్సరంలో భారీ వర్షాల కారణంగా ఇక్కడ రోడ్డు కొట్టుకుపోయింది. అయితే వారికి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాలు స్పందించిన దాఖలాలు లేవు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అయినా తక్షణమే స్పందించి నిలబడి వారికి అండగా నిలిచి రోడ్డు నిర్మించి ఇవ్వాలని కోరుకుంటున్నారు. Chandrarao, Srikanth, Royal Viswanath Reddy, R Bhanu, Parvathi, Bhaskar, Gunasekhar, MB Murthy, Chanakya Naidu, Nageswari, Dhanunjaya Naidu, Geetha తదితరులు పాల్గొన్నారు.
ముళ్ళపూడికి బండి బాట ఉన్నింది, 16 అడుగులు బండి బాట ఉన్నింది. ఆ బండి బాటనైనా నిర్మించండి, లేదా మీరు ఏ రూట్ చూపిస్తే ఆ రూటు గవర్నమెంట్ తరఫున చేయండి. లేదంటే మేము చందాలు వేసుకుని మేము మా స్తోమత తగ్గట్టు మట్టి తోలుకోవడమో లేదా పైపులు వేసుకుని వెళ్ళడమో తాత్కాలికంగా మా ఫ్లాట్లో మేము వెళ్ళాలి కదా. మా ఫ్లాట్లో మాకు దారి చూపిస్తే ఏ అధికారైనా ఏ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో ఇక్కడ దాదాపుగా 1990లోనే ఫ్లాట్లు వేసి అమ్మడం జరిగింది. అయితే గవర్నమెంట్ వారు పన్నులు వసూలు చేస్తున్నారు. అలాగే కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పవర్ కనెక్షన్ ఇచ్చారు. ఇందులో భాగంగా వాళ్ళు మొన్న గతంలో కురిసిన వర్షాలకు ఇదంతా రోడ్డు లేకుండా మొత్తం అంతా కొట్టుకుపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే వీళ్ళంతా దాదాపు 450 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నామని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. అయితే వారికి రాకపోకలు చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి. దాని కారణంగానే అధికారులకి పలుసార్లు అర్జీలు ఇచ్చినా వాళ్ళు కూడా పట్టించుకోలేదని చెప్పేసి వాపోతున్నారు. అయితే ఇప్పుడు వారి సొంత ఖర్చులతో ఇక్కడ మట్టి తోలి రోడ్డుని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. మనము ఇప్పుడు వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి అన్న విషయాన్ని మనం వారి మాటలోనే మాట్లాడదాం. సార్, మీరు చెప్పండి, ఇక్కడి నుంచి అంటే ఇప్పుడు దాదాపుగా మీరు చెప్పిన విషయాలను బట్టి 1990లోనే మాకు ఫ్లాట్లు ఇచ్చినారు అని చెప్పేసి అంటున్నారు. అయితే అప్పటి నుంచి మీకు రోడ్డు సౌకర్యం ఉందా, లేదంటే ఇప్పుడు మధ్యలో ఇబ్బంది పడతా ఉన్నారా? ఏంటి దీని సమస్య, ఏంటి మీ సమస్య, మీకేం కావాలి?
సమస్య ఏమిటంటే ఇక్కడ 1999లోని వెంచర్ వేసి ఫ్లాట్లు అమ్మేశారు. వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కున్నంత ముందు ఇక్కడ దోవ ఉంది. దోవ ఉండి 2019 వర్షాల కారణంగా మాకున్న రోడ్లు ఆ వరదల వల్ల కొట్టుకుపోయినాయి.
అప్పటి నుంచి మాకు వెళ్ళే దోవ ఏమి లేదు. ఇంతవరకును పక్కనే చైతన్య కాలేజీ మీద నుంచి మాకు ఏదో దోవ కొంతకాలం ఇచ్చారు. ఆ దోవ అంట మేము వెళ్తూ ఉన్నాము. వాళ్ళు మరి ఆ దోవ కూడా మాకు ఆపేసిన కారణంగా ఇక్కడ పాత రోడ్డుని మేము దాన్ని మళ్ళీ నిర్మించుకుంటాకే మేము చేస్తాం. దీని విషయమై అందరికీ మేము పేపర్లు పెట్టుకున్నాము, అర్జీలు పెట్టాము, వాళ్ళని కలిసాము, చెప్పాము, మా బాధలు చెప్పుకున్నాము. ఇంతవరకు అప్పటి నుంచి కూడాను 2019 నుంచి ఇంతవరకు కూడాను మేము అర్జీలు ఇవ్వటమే తప్పించ దానికి రెస్పాండ్ ఇంతవరకు అవ్వలేదు.
అంటే ఎవరెవరు కలిశారు? అర్జీలు ఇచ్చారు కదా మీరు, ఎవరెవరు కలిశారు?
పైనుంచి మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అర్జీలు ఇచ్చాము. మళ్ళీ ఈ
ప్రజెంట్
పంచాయతీరాజ్ శాఖకి ఇచ్చాము, ఆర్ఎండ్బికి ఇచ్చాము, మీ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చాము, ఎంఆర్ఓలకు ఇచ్చాము, ఆర్డీఓలకు ఇచ్చాము, మాజీ ఎమ్మెల్యే గారు కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చాము, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి గారికి ఇచ్చాము, ఆ గవర్నమెంట్ పెద్దిరెడ్డి గారికి ఇచ్చాము.
అప్పుడు ఆ గవర్నమెంట్లో, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో
అప్పుడు కూడాను ఎవరు కూడా మాకు ఇంతవరకు ఏది స్పందన లేదు. ఇప్పుడు కూడాను మేము ఇప్పుడు ప్రజెంట్ నాని ఎమ్మెల్యే నాని గారికి మేము అర్జీలు ఇవ్వటం అయింది, కలెక్టర్ గారికి అర్జీలు ఇవ్వటం అయింది, స్పందనలో ఇచ్చాము మేము, ఎంఆర్ఓ గారికి ఇచ్చాము.
అంటే స్పందనలో ఇచ్చిన తర్వాత కనీసం వారం 10 రోజుల్లోనే సమస్యలకు పరిష్కారం అవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తానే ఉన్నారు. అంటే ఆ దిశగా మీకు ఏమైనా అనుకూలంగా ఏమైనా మాట్లాడారా?
అంతవరకు ఏది లేదు, ఒక ఫోన్ కాల్ కానీ ఏది రాలేదు మాకు, ఏది చేయలేదు. ఇంకా అది చేయలేదు కాబట్టి మా ఇది సొంత ఖర్చులతోటే మా పాత రోడ్డునే మేము ఫామ్ చేసుకుంటున్నాము. ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ఇది మా డబ్బుతోటి అందరితోటి బండి బాట ఉండేది ఫస్ట్, ఇది అందరి డబ్బు సందాలు వేసుకొని మేము ఏదో రోడ్డు నిర్మించుకుంటున్నాం.
బండి బాట అనేది.
కనీసం లోనికి వెళ్ళి రావాలి కదా, అది మాకు దోవ లేదు.
అవును. అంటే ప్రజెంట్ ఇప్పుడు మీరు ఆ అవతల కాలేజ్ ఒకటి ఉంది కదా, కాలేజ్ రోడ్లో పోతున్నాము అనేసి అన్నారు ఇందాక. మరి ఆ కాలేజ్ రోడ్లో మీకు అక్కడి నుంచి పర్మిషన్స్ ఏమైనా వాళ్ళ ద్వారా కానీ తీసుకోవడం అట్లాంటివి ఏమైనా జరిగాయా?
ఆయన ఇవ్వనని చెప్పేశారు. ఆయన నా సొంత భూమి, ఇందులోంచి నేను వెళ్ళనివ్వను అనేసి ఆయన అక్కడ అడ్డుకట్టేసారు. మాకు వెళ్తా అంతకుముందు వెళ్ళేది బళ్ళు గట్ట వెళ్ళేవి, టూ వీలర్ కానీ ట్రాక్టర్ కూడా వెళ్ళేది, మొత్తం అది కూడా గుంతలు పెట్టేసి మమ్మల్ని ఎలా వెళ్ళకుండా ఆపేశారు. ఇంకా ఆపేసిన తర్వాత మేము ఎవరితో కొట్లాడే ఓపిక లేదు మాకు.